I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నాలుగేళ్ళే sir అమ్మాయికి పెళ్ళయి.
ఓకే.
నాలుగేళ్లలోనే బిడ్డలు కష్టాలు అన్నంటే కొంచెం ఉన్న ఊపిరి ఉందేమో ఆశతో తీసుకుపోతే చనిపోయింది.
సో తెలిసి తెలియని ఏజ్లో ప్రేమించి బయటికి వెళ్ళి పెళ్లి చేసుకోవడం వల్ల ప్రమాదం, ఇదంతా విపత్తు.
చనిపోయింది చేసుకొని ఇప్పుడు పాపే లేదు.
ఓకే. అనాథలుగా మారినటువంటి చిన్న పిల్లల కథ ఇది. ఇలాంటి పసిబిడ్డలకు ఎవరైనా విద్యను అందించేటువంటి బాధ్యతలు లేకుంటే వారిని చూసుకోవడానికి ఎలాంటి దాతలు ఉంటే, స్వచ్ఛంద సంస్థలు ఉంటే వీరికి హెల్ప్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్నటువంటి వారి యొక్క గూగుల్ పే, ఫోన్పే నెంబర్స్కి డొనేట్ చేయొచ్చు. నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. విధి వంచిందో కాలం కాటేసిందో తెలియదు కానీ కన్న బిడ్డను తల్లిదండ్రులకు దూరం చేసిన కథ ఇది. ఇద్దరు పసిమొగ్గలను అనాథలుగా చేసినటువంటి కథ ఇది. Nellore నుంచి వారు హైదరాబాద్ Suman TV వరకు వచ్చి ఇక్కడ ఆ పసి మొగ్గలని ఆదుకోవడానికి పడుతున్నటువంటి వేదనని చెప్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. వారితో మాట్లాడదాం, అసలు ఏంటి కథ, ఏం జరిగింది అనేటువంటి పూర్తి వివరాల గురించి. నమస్తే అండి ఇద్దరికి.
నమస్కారం
ఏంటమ్మా, ఏమైంది ఈ పిల్లల పరిస్థితి ఏంటి, ఏమైంది?
సార్. నాలుగు సంవత్సరాల క్రితం చాలా హ్యాపీగా ఉన్నాను సార్. పిల్లల్ని పెట్టుకొని ఒక కొడుకు ఒక కూతురు, నాకు కూతురు.
మీకు ఒక కొడుకు ఒక కూతురు.
చాలా హ్యాపీగా ఉన్నాను సార్. కరోనాలో కూడా నేను హాస్పిటల్ పనికి వెళ్ళి వాళ్ళని ఇంట్లోనే పెట్టి కాపాడుకున్నాను. యశోధర హాస్పిటల్కి పనికి వెళ్ళి టౌ టౌన్లో. ఈ మధ్యన అమ్మాయి నాలుగు సంవత్సరాల క్రితం లవ్ చేసి పెళ్లి చేసుకుంది మా అమ్మాయి.
మీ అమ్మాయి.
ఆ అబ్బాయి ఒక అనాథ, ఎవరు లేరు.
ఓకే.
చేసుకొని కొద్ది రోజులు సంతోషంగానే ఉంది. తర్వాత ఈ బాబు పుట్టాడు.
ఓకే.
బాబు డెలివరీ నేనే అప్పు చేసి, మాకు గవర్నమెంట్ క్వార్టర్స్ సార్ ఎన్టీఆర్ నగర్లో, పాత ఇందిరమ్మ కాలం క్వార్టర్స్, దాన్ని అట్టట్ట మెరుగు చేసుకొని ఉన్నా.
ఓకే. ఓకే.
చేసే హాస్పిటల్లోనే డబ్బులు ఇచ్చి చేయించుకున్నాను. తర్వాత నెక్స్ట్ ఈ బాబు పుట్టాడు. అట్లాగా వీళ్ళ వల్ల ఒక నాలుగు లక్షలు అప్పు అయిపోయా.
ఓకే.
ఈ వీళ్ళిద్దరికి, ఈ అబ్బాయికి బాగా లేకుండా వచ్చి నా కూతురు ఏం పనికి వెళ్ళాడు సార్.
ఇప్పుడు ఈ ఈ వీళ్ళ అమ్మ అంటే మీ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తారు? ఆయన ఏం పని చేస్తారు? ఓకే.
కొత్తల్లో ఒక నాలుగు రోజులు అట్ట వెళ్ళాడు. వెళ్ళి దాని తర్వాత నుంచి ఆ అమ్మాయి మ్యాగ్నెట్ అది మేకప్ చేసి పద్దాకా చదివించాను సార్.
ఓకే.
మేకప్ చేస్తలా ఆ పనికి వెళ్ళేది. పదిహేడు వేలు జీతం వస్తే ఐదు వేలు ఈ బాబుకి ఒక అమ్మాయిని పట్టుకోమని మూడు నెలలు బాబు కాడి నుంచి ఈ బాబుని ఒక ఆమె కాడి ఇచ్చి ఈ బాబుని నేను సాక్కునేది పెట్టి ఆ అమ్మాయి ఇల్లు పోషించుకుంటా అంది.
ఓకే.
ఆ అమ్మాయి మధ్య మధ్యలో నేను సాయం చేసుకుంటా అన్న, నేను పనికి వెళ్తా, ఆ అమ్మాయికి అప్పులు చేసుకుంటాను.
ఓకే.
ఈ అబ్బాయి పుట్టిన తర్వాత ఏంటంటే సడన్గా మా బాబుకి మలేరియా జ్వరం వచ్చి రెండు వేల ఇరవై ఒకటి జనవరి పద్నాలుగు సడన్గా మలేరియా జ్వరం వచ్చి యూరిన్ ఆగిపోయింది.
ఓకే.
తర్వాత రామచంద్రాలో చూపించా, అప్పులు చేసి ఇన్ఫెక్షన్ అన్నారు, కానీ పాస్ రాలా.
ఓకే. ఎంత ఉంటుందమ్మా మీ అబ్బాయికి ఏజ్?
డాక్టర్ కాడికి పంపి ఇరవై ఒకటి ఇరవై రెండు ఉంటుంది సార్.
ఓకే.
కళ్ళు అన్నీ కొంచెం చిన్నదిగా అయిపోయింది, నడక పడిపోయింది. యూరిన్కి పాస్కి వాష్రూమ్కి కూడా మేమిద్దరమే భుజాన చేయలేసుకొని మోసుకో పోయేది వాష్రూమ్కి.
ఓకే.
ఇంకా ఆ అబ్బాయి బాధ చూడలేక మళ్ళీ అప్పులు చేసుకొని చెన్నైకి వెళ్ళి జనరల్ హాస్పిటల్లో నెల రోజులు ఉన్నాం సార్.
ఇంతకు మీ అమ్మాయికి ఏమైంది?
వీళ్ళిద్దరు పిల్లలు పుట్టారు. ఆ అబ్బాయి పనికి వెళ్ళడు.
ఓకే.
ఆ అబ్బాయి ఏంటంటే అక్కడ అప్పులు అక్కడ అప్పులు అక్కడ అప్పులు చేసేసేది, ఈ అమ్మాయిని అడ్డం పెట్టేస్తున్నాడు.
ఓకే.
చాలాసార్లు నా ముందే తిడుతుంటే పాపని నేను ఒక గొడవ కూడా వేసా.
ఓకే.
ఆ అబ్బాయి కదా అప్పులు చేసేది, మా పాపని ఎందుకు అడుగుతారు అని. ఆ అమ్మాయి మెతక కొంచెం అట్లాగా చిత్రహింసలు గొడవ పడతా అట్లాగా ఉన్నారంట. మా వీధిలో ఉన్నప్పుడు బాగున్నారు.
ఓకే.
వీళ్ళిద్దరిని మా వీధిలోనే కనింది బాడిగింట్లో.
ఓకే.
తర్వాత నాలుగైదు సందులు అవతలకి వెళ్ళిపోయారు సార్. అక్కడ ఏందో నైటు ఒకటే గొడవలు అంట, మాకైతే తెలియదు. పనికి వెళ్తున్నాము, పనికి వెళ్తా ఈ అబ్బాయిని అప్పటికి వాళ్ళ ఆర్థిక సమస్యలు అని చెప్పి ఈ అబ్బాయిని కష్టమో ఇష్టం ఇన్ని అప్పులు అయిపోయినా సరే ఈ అబ్బాయిని మూడో నెల నుంచి నేనే చూసుకుంటున్నా. ఒక బాబునే అమ్మాయి చూసుకునేది.
ఓకే.
అప్పటి నుంచి ఈ అబ్బాయిని బాగా, అందుకని కొంచెం అలవాటు అబ్బాయి చూసుకుంటుంటే సడన్గా ఆగస్టు పదిహేను ఆగస్టు పదిహేను నేను ఇంట్లోనే ఉన్నా.
ఈ ఈ ఆగస్టు పదిహేను మొన్న రీసెంట్గా.
ఈ ఆగస్టు పది ఆగస్టు పదిహేను నేను ఇంటి పనికి వెళ్తా, ఆమె లేదు, కోవూరుకి వెళ్ళిపోయింది డెలివరీ అయ్యి.
ఓకే.
నాకు నెల రోజులు సెలవు ఇచ్చేసింది. ఇంట్లోనే ఉన్నా ఈ బాబుని పెట్టుకొని. ఆమె ఈ బాబుని ఇచ్చి పంపించింది సార్ పదిన్నరకి. నాకు లాస్ట్ సారి నాకు ఫోన్ చేసింది. నేనేమంటే ఈ బాబుని ఈ బాబుని తీసుకొని రోడ్లోకి వెళ్ళిపోయినా అంగడికి.
ఓకే.
ఫోన్ చేసింది పదిన్నరకి, నేను పదకొండుకి వెళ్ళా ఇంట్లో. ఇంట్లో పెట్టేసింది నాకు కీబోర్డు ఫోను.
ఓకే.
ఆమెను వెళ్ళి వెంటనే చేసా పదకొండుకి. ఏంది సురేఖ ఫోన్ చేసింది అని చేస్తే ఫోన్ ఎత్తల. అంతే పదకొండు పది కల్లా వాళ్ళ ఇళ్ళ కాడ ఒక అమ్మాయి పరిగెత్తుకుంటా వచ్చి సురేఖ అక్క ఊరేసుకుంది ఊరేసుకుంది అని చెప్పేసింది సార్.
ఓకే.
ఇంకా పరిగెత్తుకుంటా వెళ్ళి ఇటు తట్టి తట్టాను సార్ అని అంటే కొంచెం ఉన్న ఊపిరి ఉందేమో ఆశతో తీసుకోపోతే చనిపోయింది.
హాస్పిటల్లో చనిపోయిందా?
ఇంటికాడే చనిపోయిందంట. పదిహేను నిమిషాలు అవుతుందంట.
ఓకే.
మాకైతే తెలియదు. బాబుని నా కాడికి ఇచ్చి పంపించింది, అలాగ చేసేసుకో అంది. ఆ అబ్బాయి వచ్చాడంట.
ఓకే.
నేను డాక్టర్ కాడ ఉన్నాను. ఆ అబ్బాయి వచ్చి తట్టి తట్టి లేపి చూశాడంట. ఇంకా చనిపోయిందని అర్థమైపోయి అక్కడే రామచంద్ర కాడే రైలు గేట్ ఉంది సార్, దాటాలి. వెంటనే పోయి అక్కడ రైలు వస్తా అంటే ఆ అబ్బాయి పడిపోయాడు.
ఆయన కూడా, అమ్మాయి భర్త కూడా ఇద్దరు.
ఆ అబ్బాయి కూడా పడిపోయాడు. ఇద్దరు పదిహేను నిమిషాలు గ్యాప్.
అచ్చా అచ్చా.
హాస్పిటల్ అట్ట చూడడం, అక్కడే పక్కనే రైలు గేటు రామచంద్రకి ఆనుకొని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ రైలు గేట్ కాడకు పోయి పడిపోయాడు.
హుహుహు.
ఆర్థిక పరిస్థితి బాగాలేదు సార్. ఇది బిడ్డలు అనాథలు అయిపోయారు.
ఇద్దరు ప
ఇప్పుడు మీరు మీరు ఆ అబ్బాయికి ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ సరిగ్గా లేదు.
లేదు సార్, లేదు సార్, లేదు సార్.
ఎవరు ఇలా ఫ్యామిలీ కూడా లేదు. ఆర్థికంగా కూడా లేదు.
లేదు,
అంటే పెళ్లి ఎట్లా చేసినారు మీరు?
అమ్మాయి
మీరు చేసినారా?
మేము చేయలేదు సార్, మేము చేయలేదు
వాళ్ళే వెళ్ళిపోయినారా?
చచ్చిపోతాను
సార్.
ఆ!
ఆ అమ్మాయి వెళ్ళిపోయింది సార్,
చచ్చిపోతాను.
బయటికి బయటికెళ్ళిపోయారు ఇద్దరు.
వెళ్ళిపోయి బయటికి వెళ్ళిపోయారు సార్.
ఆ!
తీసుకొని వచ్చాం.
హ్మ్.
ఇంకా మా ఊరు పెద్ద మనుషులు ఏంటంటే ఒకసారి తీసుకొని వచ్చి భయం పెడతారు, అట్లాగా ఇంకా మళ్ళీ మళ్ళీ చేస్తా అంటది, ఎందుకు పరువు పోద్ది, చేసేసింది, ఇష్టపడింది కదా, ఏదో మంచిగా
హ్మ్. హ్మ్. ఉంటారు కావచ్చు మంచిగా అని చెప్పేసి మీరు కూడా కాంప్రమైజ్ అయినారు.
అవును సార్.
ఉంటారు అనగానే సరే అని చెప్పి చిన్న వయసు అని చెప్పి
ఉండరా
హ్మ్.
వేరే దగ్గర గుళ్ళో మా బంధువుల కాడ మాట్లాడి
హ్మ్.
సూదేస్తాను, ఏడ్చాము
కోవూరు కాడ
హ్మ్.
సూదేస్తాను.
గుళ్ళో బాగానే చేసా ఒక అమ్మాయి అని
హ్మ్.
చూస్తాను.
చెప్పి చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
కానీ మొత్తం ఖర్చు సార్ వీళ్ళకి చిన్న మా బాగలేకపోయినా సరే నేనే, ఈ అబ్బాయి బాగాలేకపోయినా నేనే, అన్నీ ఇట్లాగా పెట్టి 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 ఒక కూతురు.
హ్మ్. హ్మ్. మీరు ఏం పని చేస్తారు?
మామూలుగా హాస్పిటల్కి వెళ్తున్నాను సార్.
ఓకే.
ఈ అబ్బాయిని నా కాడ తీసుకున్న కాడ నుంచి ఇంట్లో పనికి వెళ్తాను సార్.
రైట్. మీరేం చేస్తారండి?
పెయింట్ పని చేస్తాను సార్, గోతాల పని, పెయింట్ పని చేస్తాను సార్.
పెయింట్ పని చేస్తుంటారు. హ్మ్.
కూలి ఏమి లేదు సార్,
ప్రాపర్టీస్ ఏమన్నా ఉన్నాయా? హ్మ్.
ఏం సార్
మీ అబ్బాయి కూడా ఏం పని చేయలేడు. పాపం ఆయన కూడా అనారోగ్య పాలై ఉన్నాడు.
చేయలేదు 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 సార్. జరిగేదే కష్టంగా ఉంది సార్, అట్టుంది సార్.
హ్మ్.
అందువల్ల సార్ మిమ్మల్ని నమ్ముకొని వచ్చాను సార్.
నాలుగేళ్ళే సార్ అమ్మాయికి పెళ్ళయ్యి, నాలుగేళ్లలోనే బిడ్డలు కష్టాలు సంతోషం అన్నీ ఇది చేసుకొని చనిపోయింది చేసుకొని.
ఓకే. హ్మ్. హ్మ్. సో, తెలిసి తెలియని ఏజ్‌లో ప్రేమించి బయటికెళ్ళి పెళ్లి చేసుకోవడం వల్ల వచ్చినటువంటి ప్రమాదం ఇదంతా విపత్తు.
అందువల్ల ఆ అమ్మాయి వల్ల ఈ అబ్బాయి వల్ల నేను ఎనిమిది లక్షల దాకా అప్పులు అయిపోయాను సార్.
హ్మ్.
ఆ కొడుకు సాక్ష్యంగా సార్ అయిపోయాను.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే సరే ఆ అమ్మాయి ప ఏమనిందంటే అందరం తలా ఒక పనికి వెళ్ళి కట్టుకుందాంలేమ్మా, ఎట్టో కొట్టు, నువ్వు పని కూడా మానేసి ఇద్దరిని నువ్వే చూసుకో, ఎట్టో కొట్టు, నేను ఇంకొక పని అయినా చేరతాను అట్లాగ ఇట్లాగని చెప్తున్నది పాప.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు పాపే లేదు లేదు
ఓకే. సో, ఇప్పుడు మీకేంటి ఫైనల్‌గా పిల్లల్ని చదివించడానికి లేదంటే పెంచడానికి ఇబ్బంది లేకుండా కొంత ఎవరైనా సాయం చేస్తే బావుంటదని చెప్పేసి వచ్చారా ఇక్కడికి?
సరే. ఏందని అవును సార్,
హ్మ్.
మీరు ఏదైనా సాయం చేస్తే
ఆర్థిక పరిస్థితులు
హ్మ్.
బాగుంటుంది సార్
ఇప్పుడు మా ఆర్థిక సమస్యలు కొంచెం
హ్మ్.
బిడ్డలకి బిడ్డలకి.
తీరితే వీళ్ళని మాకు చూసుకునేకి కొంచెం ఇది తగ్గద్దు అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏ ఈ ఆర్థిక సమస్యల వల్ల నేను పనికి వెళ్ళినా నా డబ్బులు వడ్డీలు కట్టినే సరిపోతుంది, ఈయన పనికి వెళ్ళినా వడ్డీలు కట్టినే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును. ఆస్తిపాస్తులు కూడా పెద్దగా లేవు
లేదు
ఏం లేవు
కాబట్టి.
సార్,
సార్.
హ్మ్.
గవర్నమెంట్ క్వార్టర్స్ ఉంది సార్,
డాక్టర్స్
హ్మ్.
గవర్నమెంట్ క్వార్టర్స్, దాన్నే ఆ పంపు గింపు వేయించుకొని చేసుకున్నాను sir.
హ్మ్. ఎక్కడండి మీరుండేది Nellore లో?
N T R Nagar sir, highway అమ్మడి, హైవే అమ్మడి one bit, arch board one bit.
N T R Nagar. ఓకే. అవేమటి. హ్మ్. హుహు.
అది పరిస్థితి సార్, మాకేం లేదు.
సో ఇప్పుడు ఆ అబ్బాయి ఎవరైతే మీ అమ్మాయిని చేసుకున్న అబ్బాయి అన్నాడో వాళ్ళ తరపున ఎవ్వరు లేరా? ఒక్కరు కూడా లేరా?
అది వేరే వాళ్ళు, ఆమెకి ముగ్గురు కూతుర్లు ఒక కొడుకు సార్.
ఓకే.
ఆమె పండ్లో ఏందో అమ్ముకుంటుంది.
ఓకే.
ఆమెకి ఎవరో ఇచ్చేస్తే ఇట్లాగా సాకి ఇట్లాగా పెంచింది అనమాట.
అచ్చా.
వాళ్ళ కొడుకు అంతా బాగా పనికి వెళ్తాడు, అన్నీ తీసిచ్చింది.
ఓకే.
ముగ్గురు కూతుర్లకి పెళ్ళిళ్ళు చేసింది. ఈ అబ్బాయిని మాత్రం ఇట్లా సోదాలాగా పెంచేసింది.
ఓకే. అంటే ఒరిజినల్ తల్లిదండ్రులు లేరు.
లేరు, చిన్నప్పుడు ఇచ్చేసి వెళ్ళిపోయారంట. ఆ అబ్బాయిని ఆమె సాక్కుందంట.
ఓకే.
కనీసం వీళ్ళు పుట్టినప్పుడు కూడా వచ్చి సద్రంగా చూసిందిలా, కనీసం ఒక వారం కూడా వీళ్ళని తీసుకుపోయి పెట్టుకుందిలా. ఎప్పుడో నేనే చూసి చూసి చూసి.
ఇప్పుడు ఎంత ఆ అబ్బాయికి ఎంత ఏజ్, ఈ అబ్బాయికి ఎంత ఏజ్?
ఈ అబ్బాయికి రెండు పూర్తయి మూడు పెట్టింది సార్.
ఓకే.
ఈ అబ్బాయికి సంవత్సరం సార్.
సంవత్సరం.
ఇద్దరు ఇద్దరు పాలు తాగే పిల్లకాయలే సార్ ఇద్దరు.
పాలు తాగుతాడు సార్ వాళ్ళ అమ్మకాడ. పొద్దున పాలు ఇస్తుంది, నైట్ వచ్చి నైట్ అంతా పాలు అమ్మ వాళ్ళ అమ్మకాడే ఉంటాడు.
ఓకే.
ఈ అబ్బాయి కూడా పాలు తాగుతాడు.
రైట్. అది పరిస్థితి. కన్న బిడ్డ ప్రేమించి పెళ్లి చేసుకొని బయటకు వెళ్ళినటువంటి తర్వాత సరే ఎలాగోలాగో వాళ్ళు కలిసి ఉంటారని చెప్పేసి మళ్ళీ తీసుకొచ్చి పెళ్లి చేస్తే ఆర్థిక ఇబ్బందులతోటి ఆ అమ్మాయి ఆ అమ్మాయిని చేసుకున్న అబ్బాయి కూడా సడన్గా నిమిషాల వ్యవధిలోనే సూసైడ్ చేసుకోవడంతో అనాథలుగా మారినటువంటి చిన్న పిల్లల కథ ఇది. ఒకవైపు సరే అమ్మమ్మ తాతయ్య వారు చూసుకుందామని చెప్పేసి అనుకున్నా కూడా వాళ్ళకు ఉన్నటువంటి కొడుకు పరిస్థితి కూడా, ఏజ్కి వచ్చినటువంటి కొడుకు పరిస్థితి కూడా తీవ్రమైనటువంటి అనారోగ్య పాలవడంతో ఆయనను చూసుకోవడానికి కూడా సరిపోవట్లేదు వాళ్ళ ఆర్థిక పరిస్థితి అంటూ కూడా చెప్తున్నారు. ఒకవైపు కొడుకు అనారోగ్య పాలై ఆయన బడ్డనగా పడినటువంటి సందర్భంలో మనవళ్ళు కూడా వాళ్ళని చూసుకోవడానికి కూడా కొంత ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నామంటూ అప్పుల పాలయ్యామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పసిబిడ్డలకు ఎవరైనా విద్యను అందించేటువంటి బాధ్యతలు లేకుంటే వారిని చూసుకోవడానికి ఎలాంటి ఏమైనా సహాయం చేస్తే బాగుంటుందనేటువంటి ఉద్దేశంతో వారు ఈరోజు Nellore నుంచి హైదరాబాద్లో ఉన్నటువంటి Suman TV ఆఫీస్కి రావడం జరిగింది. సో ఎవరైనా దాతలు ఉంటే, స్వచ్ఛంద సంస్థలు ఉంటే వీరికి హెల్ప్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్నటువంటి వారి యొక్క గూగుల్ పే, ఫోన్పే నెంబర్స్కి డొనేట్ చేయొచ్చు. అదేవిధంగా వీరికి కాంటాక్ట్ అయ్యి ఎవరైనా స్వచ్ఛంద సంస్థలు అంటే నేరుగా పిల్లలకు సంబంధించి విద్యకు కానీ వారికి భవిష్యత్తుకు సంబంధించి ఎవరైనా చూసుకున్న వాళ్ళంటే కూడా ఆ బాధ్యతలు కూడా తీసుకోవచ్చు.